Devara part one junior N T R నటిస్తున్న మూవీ ట్రైలర్ రిలీజ్ అయ్యింది. విజువల్స్ చూస్తున్నాం కదా, చూడండి. ఏం యాక్షన్ సీన్స్, మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది. ఎప్పుడు రిలీజ్ అని వెంటనే అడిగేయాలనిపిస్తుంది. అలాంటి యాక్షన్ విజువల్స్ చూస్తూ ఉంటే NTR అభిమానులకి రక్తంలో ఉప్పొంగిపోతుంది. నడక చూసారా, సముద్రంలో ఆ వాడలతో ఉన్న విజువల్స్ని చూస్తూ ఉంటే ఏంటి ఈ యొక్క విచిత్రం, ఎంత అందంగా, ఎంత ఆశ్చర్యంగా సముద్రంలో యాక్షన్ సీన్స్ చూస్తూ ఉంటే కొరటాల శివగారు ఎప్పుడు సినిమా రిలీజ్ అని చెప్పే అడిగే అంత విధానంలో అభిమానులు ఆశతో ఎదురు చూస్తున్నారు. శ్రీకాంత్ గారు పాత్ర ఎలా ఉంటుంది, జాన్వీ పాత్ర ఏ విధంగా ఉంటుంది, NTR తో రొమాన్స్ ఏ విధంగా జాన్వీ చేయగలుగుతుంది, అట్లాగే ప్రకాష్ రాజ్ నటన ఏ విధంగా ఉంటుంది, యాక్షన్ సీన్స్ ఆ సముద్రపు మధ్యలో చూస్తూ ఉంటే అభిమానులు మైండ్ బ్లోయింగ్ అయిపోతున్నారు. యాక్సప్ ఈ యొక్క ట్రైలర్ చూస్తూ ఉంటే తెలుగు చలనచిత్రంలో మరొక కోణాన్ని చిత్రీకరించేటట్లుగా కొరటాల శివ సినిమాని చిత్రీకరించారని చెప్పవచ్చు. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు కొద్దిగా వెయిట్ చేయండి. దేవరా వచ్చేస్తాడు, వచ్చేస్తాడు.